ఏం చేస్తుంటారన్నా?
పొలం పని.
పొలం పనే. ఏంటన్నా, మిర్చి బాగా ఎటు చూసినా మిర్చి కనపడుతుంది, ఎలా ఉన్నాయి?
అవి మొత్తం చంద్రబాబు మందులు ఇచ్చి నీకు వచ్చిన ఒక ఎంత 3-4 ఎకరాల్లో ఆయన వచ్చినాక నెంబర్ వన్ ఉంది. ఎందుకనాలి మళ్ళీ అన్ని పథకాలు నెంబర్ వన్ ఇంటికే వస్తున్నాయి నేరుగా.
ఇంటికే వస్తున్నాయి. మందు బుడ్లు కూడా చాలా మందు కొట్టే కూడా.
ఆయనే ఆన్లైన్లో కొట్టి మందులు ఇది కొట్టండి, అసలు ఎకరానికి 30 క్వింటాల దాకా వస్తాయి అంటుండు.
రైతు భరోసా కేంద్రం.
ఆయన ప్రభుత్వానికే నెంబర్ వన్
రైతు భరోసా కేంద్రాల్లో ఈ యూరియా కట్ట అన్ని దొరుకుతున్నాయా?
జగన్ 13,000 ఇస్తే 25,000 20,000 ఇస్తాడు. రైతు భరోసా కూడా బాగానే వస్తుంది, ఇబ్బంది ఏం లేదు.
రైతు భరోసా కూడా బాగానే ఉంది.
ఇక సాయంత్రానికి క్వార్టర్ మందు ఇస్తాడు.
పంట క్వార్టర్ మందు కూడా ఇస్తున్నాడు.
ఈ క్వార్టర్లు తాగి తాగి ఓ నౌకరాన్ని బుడ్డి ఎత్తుకోవాలి లాస్ట్కి అయిపోయేసరికి.
అయిపోయేసరికి.
1 లీటర్ బుడ్డి ఎత్తుకొని ఇంట్లో మో మనిషి ఎత్తుకొని అది లాస్ట్లో అదే ఇచ్చేది.
నవక్రాన్ అంటే చాలా కొట్టే మందు కదా. అదే.
ఇది మొత్తం ఇది ఇచ్చి లాస్ట్లో నౌకరాన్ని లీటర్ ఎత్తాడు.
అదేంటన్నా అసలుకి ఆయన రైతులకి ఏం రావట్లేదు అంటే నువ్వు వస్తున్నాయి అంటున్నా.
వస్తాయి, నాకు వస్తున్నాయి, మరి వాళ్ళ సంగతి నాకు తెలియదు. నాకు ఇంటికే వస్తున్నాయి నేరుగా.
ఇంటికే వస్తున్నాయి. సబ్సిడీ కూడా వస్తుందా?
అన్నీ వస్తున్నాయి.
ఇంజన్లు ఏమైనా వచ్చాయా టైం?
పిల్లగాళ్ళకి మొన్ననే అమ్మ ఒకటి పడది, ఫ్రీ బస్సు పెడతానంటాడు మరి 4-5 రోజుల్లో. ఇంక ఆడవాళ్ళకి కూడా ఇబ్బంది లేదు.
ఆడవాళ్ళకి కూడా ఇబ్బంది లేదు.
వాళ్ళు మగవాళ్ళు దంతరు, మేము పోతాం, మేము మాకు ఛార్జీ లేదు, మీరు పోయి ఛార్జీ అని. అది
ప్రతి మహిళకు 1500 కూడా వస్తున్నాయని చెబుతున్నా. కూలోళ్ళు వస్తారు కదా నీ దగ్గరికి.
కూలీలు కూడా ఇప్పుడు ఇవాళ 300 కూలీ అన్నది ఫోన్ చేసిండు చంద్రబాబుకు మేత్రులు. 150 పోయిండి అమ్మా, వాళ్ళు ఏడ తట్టుకుంటారు, వాళ్ళకి మిగలదు నీకే నుంచి వస్తాయి అని అంటారు వాళ్ళు. మరి అది పొజిషన్.
అది
ప్రభుత్వాన్ని తిరగలేదా బాగా నెంబర్ వన్ జగనే వేస్ట్ క్యాండిడేట్.
ఎందుకని అంటావు?
ఒక పథకం ఏమి ఇచ్చాడు పథకం ఇయ్యల.
ఒక పథకం కూడా.
చంద్రబాబు వచ్చిన కాంచి అన్ని పథకాలు ఇంటికి వస్తున్నాయి నేరుగా, ఇబ్బంది పడాల్సిన పని లేదు.
ఫ్రీ బస్ వస్తుందా? Free bus.
Free bus రేపు ఉదయం దిగిద్ది మా ఊరికి చెప్పిండు పొద్దుడు.
పొద్దుడు.
అన్ని పథకాలు వస్తున్నాయి.
ప్రతి
ముందు రాంకోటం మేత్రి పోయిద్ది ఫస్ట్ బస్సు, ఆమె ఛార్జీ బర్జీ ఏం లేదు, ముఠాలను తీసుకొద్ది.
మీ మేస్త్రి అమ్మా?
ముఠా వాళ్ళు కూడా బస్సులోనే ఇంక నేరుగా, ఇంక టాటర్లు బోటలు మమ్మల్ని వద్దని చెప్పింది.
ఉచిత బస్సే.
ఉచితం
ఇక ఫీజు రియంబర్స్మెంట్ జరిగిందా?
అది ఎప్పుడో వచ్చినా సంతకాన్నే వచ్చినా. ఈ ప్రభుత్వం వచ్చిన మూడో రోజు నాలుగో రోజు ఫస్ట్ సంతకం అదే చేసింది.
మరి జగన్మోహన్ రెడ్డి రాలేదని రేపు 5వ తారీఖు ఏదో పోరు పెట్టాడు కదా ఫీజు రియంబర్స్మెంట్ మీద.
ఆయనకి తెలియదులే పాప, ఆయనకేం తెలుసు, ఇచ్చినోడికి తెలుస్తుంది కానీ ఈయనోడికి ఏడ తెలుస్తుంది. అది పొజిషన్.
ఫీజు రియంబర్స్మెంట్ అయితే వస్తుంది.
అన్నీ వచ్చినాయి,
పాపం వాళ్ళు మరి తెలియక రాలి అవన్నీ చేస్తున్నారు కదా ధర్నాలు.
తెలియదు పాపం వాళ్ళకి, వాళ్ళు చేయలేదు కదా, వాళ్ళకి ఏం తెలుస్తుంది. ఇప్పుడు చేయని వాళ్ళకి ఆ అడ్డం ఏదో ఒకటి పుల్ల పెడతారుగా, అట్ట అని తిరుగుతుండే ఆయన.
అంటే ఏంటంటారు వ్యత్యాసం ఏంటి గతంలో వైఎస్?
అన్నా నీ దండం పెడితే మీరు అడగటం కూడా తప్పేనన్నా. ప్రభుత్వం పేరు ఎత్త మాకు, ఏదైనా ఉంటే మాట్లాడు, మేము మాట్లాడి అదంతా వేస్ట్ మాటలు కానీ.
కాదు, ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మంచిగా ఉందా, ఈయన వచ్చిన తర్వాత మంచిగా ఉందా?
అన్నా ఒక మాట చెబుతుంటా, జగన్ వేస్ట్ అన్ని పథకాలు ఇచ్చి, ఏం పథకాలు ఈనోడు ఇవాళ మగోడు చంద్రబాబు. అది సంగతి.
అది సంగతి.
అంతే, ఒకటే ఒక మాట, ఎందుకు దాని గురించి.
ఓకే అన్న.